టైంకి ఇస్తున్నానా? నాలుగు వేలు మళ్ళీ తగ్గిస్తా ఇడ.
फोटो दे जाओ, खड़ो जाओ, हाँ ऊपर जाओ, बड़े माँ खड़ो
బాబా
बगल।
ఓకేనా? వెళ్ళొస్తావా? నువ్వు లోపలికి ఎందుకు వచ్చినావు?
మేడం మేడం
మీకు కావాలంటే అన్ని అడగండి. ఇది మంచి ప్రభుత్వం, అన్ని మీకు ఏం కావాలో అన్ని ఇస్తుంది, సరేనా?
అట్లా పోనా?
నిలబడి పాడా. సార్ ఎండి సార్, సార్ మీరు నిలవండి సార్. ఎండి sir,
okay.
మంచి ప్రభుత్వము అనే కార్యక్రమం ద్వారా మండల స్థాయిలో ఉన్న లీడర్లని, కార్యకర్తలని, ప్రజలని, అధికారులని ఇలా అందరినీ కలుసుకోవడం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కూడా ముఖ్య ఉద్దేశం కూడా ఈ వంద రోజులు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోకి వచ్చి వంద రోజులు అవుతుంది. ఈ వంద రోజుల్లో ప్రభుత్వం ఏ కార్యక్రమాలు చేసినారు, వచ్చే రోజుల్లో ఏ కార్యక్రమాలు చేయబోతున్నాము అనేది కూడా ఈ ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం ఏందనేది కూడా మరొకసారి ప్రజలందరికీ తెలియజేయడానికే ఈ కార్యక్రమాలన్నీ కూడా గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అందరం కూడా చేయడం జరుగుతుంది.
ఈ వంద రోజుల్లో మేమేం చేయబోతున్నాము, ఎందుకు చేయబోతున్నాము, ఇంకా ఏమేమి మీకు కానుకలు రాబోతున్నాయి అనేది మేము ఎట్లాగో చెప్తాం. కానీ ఈరోజు వైసీపీ నాయకులు ఎవరైతే ఈ వంద రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఏ పనులు చేయలేదు, ఊరికే ఖాళీగా కూర్చున్నారు, ఏ పనులు చేత కావట్లేదని చెప్పి వైసీపీ నాయకులు ఈ రోజు మాట్లాడుతున్నారు. వైసీపీ నాయకులు మాట్లాడాల్సింది మేమేం చేశామో ఏం చేయలేదో మేము ఎట్లాగో చెప్తాం. కానీ ఈ వంద రోజుల్లో ఏ రోజైనా వైసీపీ నాయకులు కూర్చొని ఎందుకు మనం ఓడిపోయినాము, ఎందుకు ప్రజలు మనల్ని అసహించుకుంటున్నారు, ఎందుకు ప్రజలు మనకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారనేది ఏ రోజైనా వైసీపీ నాయకులు కూర్చొని ఆలోచించింటే అంతో కొంత కార్యకర్తలైనా బాగుపడేవాళ్ళు. కానీ ఈరోజు వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని, నాయకుల్ని, చంద్రబాబు నాయుడు గారిని తిట్టడమే పనిగా పెట్టుకున్నారే తప్ప పనులు ఎక్కడ కూడా చేయలేదు. ఈ ఐదు సంవత్సరాల్లో, గత ఐదు సంవత్సరాల్లో కూడా వైసీపీ నాయకులు అధికారంలో ఉండినారు. ఈ వైసీపీ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ప్రజలు పెట్టిన ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్లు ఇంకా ఎవరు కూడా మర్చిపోలేదు. అసలు ఏ ముఖ్యమంత్రి అయినా వైసీపీ నాయకులు ఈ విధంగా పరిపాలన చేయొచ్చు, చేయగలుగుతారు, ఇంత దౌర్జన్యంగా పరిపాలన చేయగలుగుతారు అనేది కూడా గతంలో మనం ఎప్పుడూ వినలేదు, వినబోము అనేది కూడా మనం గుర్తు పెట్టుకోవాలా. ఈ రోజు వైసీపీ నాయకులే కావచ్చు, చాలా మంది కూడా మరి చంద్రబాబు నాయుడు గారు కొన్ని పథకాలు చెప్పినప్పుడు, పెన్షన్ల గురించి చెప్పినప్పుడు, జీతాల గురించి చెప్పినప్పుడు ఎవరు కూడా నమ్మలేదు. ఇది సాధ్యం కాదు, చంద్రబాబు నాయుడు గారు ఈ పనులు చేయలేరు అని చెప్పి వైసీపీ నాయకులు ప్రచారం చేస్తున్నారు. కానీ ఈ రోజు వాళ్ళందరికీ బుద్ధి చెప్పినట్టుగా కూడా అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ డబ్బులు పెంచినారా లేదా? ఆకలిస్తుందా మీకు? పెంచినారా లేదా? ఎంతమంది పెన్షన్లు తీసుకుంటారు? చేతులు ఎత్తండి. అమ్మా నీకు పెన్షన్ వస్తుందా? ఇప్పుడు వస్తానులే, రాలేదా పెన్షన్? ఆయన చేయించు. పెన్షన్ వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి. వెయ్యి రూపాయలు పెన్షన్ పెరిగిందా లేదా? పెరిగింది. జగన్మోహన్ రెడ్డి కూడా రెండు రెండు వేల పెన్షన్ రూపాయలు వస్తున్నప్పుడు నేను మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పినాడు. ఒకేసారి మూడు వేలు ఇచ్చినాడమ్మా మీకు ఐదు సంవత్సరాల్లో? ఇయ్యలేదు. అప్పుడు ఇంత, అప్పుడు ఇంత, అప్పుడు ఇంత అడుక్కుంటే అప్పుడు కానీ మీకు ఎన్నికలకి ముందు మూడు వేలు ఇచ్చినాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదని చెప్పి అధికారంలోకి రాగానే ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి మీకు ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. మరి వికలాంగులు ఎవరైతే మూడు వేలే వస్తుంది వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి వాళ్ళకి ఆరు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ పెంచడం జరిగింది. ఇంకా మంచం మీద నుంచి లేలేని వాళ్ళు, పూర్తిగా వికలాంగులు ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఒకేసారి పెంచిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సంగతి మనం మర్చిపోకూడదు. గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టి చంద్రబాబు నాయుడు గారికి మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాలా. అంతేకాదు, ఈరోజు ఉద్యోగస్తులు ఎంతో మంది ఈ గత ఐదు సంవత్సరాల్లో ఎన్నో ఇబ్బందులు పడ్డారు ఉద్యోగస్తులు కూడా. మనం అనుకోవచ్చు, మనం ఎప్పుడు పోయినా మనకు పనులు కాలేదు, వాళ్ళు పలకాలా వీళ్ళు పలకలేదు మనం అనుకుంటాం. కానీ ఈ రోజు జీతాలు కూడా టైంకి ఇవ్వకపోయినా కూడా ఉద్యోగస్తులు పొద్దు నుంచి సాయంత్రం వరకు, రాత్రి వరకు మీతో మాటలు అనిపించుకున్నారు, పనులు చేస్తున్నారు, కష్టపడినారు. కానీ వాళ్ళ ఇళ్లలో వాళ్ళ కుటుంబ సభ్యులను పోషించుకోవడానికి మాత్రము జీతం కరెక్ట్ టైంకి పడేది కాదు. ఇప్పుడు జీతం కరెక్ట్ టైంకి పడుతుందా లేదా? ఒకటో తారీఖు పడుతుందా లేదా? ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కష్టపడిన వాళ్ళు ఎవరికి కూడా జీతం రాకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి రాకూడదని చెప్పి కరెక్ట్ టైంకి వాళ్ళకి జీతాలు ఇస్తున్నాడు. ఇచ్చిన తగినట్టుగానే ఈ రోజు అధికారులు పనిచేయడానికి ముందుకు కూడా వస్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ ప్రభుత్వంలో మీకు ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం కూడా పెంచే మార్గం చూపిస్తామని చెప్పినాము. దానికి తగినట్టుగానే ఈ రోజు మీకు మార్గాలు చూపించబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాదు, ఈ రోజు ప్రాంతాలకు అతీతంగా, జిల్లాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఎవరైనా మనం అందరం ఒకటే అని చెప్పి ముందుకెళ్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. జగన్మోహన్ రెడ్డి గారికి మనకి తేడా అయిందనేది, చంద్రబాబు నాయుడు గారికి తేడా అయిందనేది ఒక చిన్న ఉదాహరణ చెప్తా. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం చేసినాడు? మనకి మనకే చిచ్చు పెట్టినాడు, మనం మనమే కొట్టుకునేలాగా చేశాడు. మూడు రాజధానులు అని చెప్పి విశాఖపట్నం వాళ్ళతో మనం కొట్లాడేలాగా చేసుకున్నాడు. లేదు లేదు రాజధాని నాది నాది ఆ నాది అని చెప్పి మనం మనమే కొట్టుకునేలాగా చేసినాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఈ రోజు విజయవాడలో వరదలు వచ్చినాయి తెలుసా మీ అందరికీ? వరదలు వచ్చినాయి కదా. ఆడ వరద బాధితులని ఆదుకోవడానికి మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో అందరూ కదులొచ్చి దాదాపుగా మీ మండలం నుంచి కూడా చందాలు వేసుకొని మరి ఈ రోజు విజయవాడలో ఎక్కడో విజయవాడలో ఉన్న వరద బాధితులకి డబ్బులు మనం పంపించినామంటే మనమంతా ఒకటే. ఏ ప్రాంతమైనా, ఏ కులమైనా, ఏ మతమైనా మనమంతా ఒకటే అని చెప్పగానే చెప్పించినాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా మీ అందరు కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అది నాయకుడి లక్షణం. మనమంతా కలిసి ఉంటేనే మన బలం ఉంటుంది. మనం ఏ కులమైనా ఏ మతమైనా అన్న తమ్ముళ్లాగా మనం కలిసి ఉండాలనే ఒక నిదానంని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మనల్లో పెట్టినారు. అది నాయకత్వం లక్షణం అనేది మీ అందరం కూడా గుర్తు పెట్టుకోవాలా. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కూడా వరదలు వచ్చినప్పుడు ఒక రోజు పోయినాడు, ఒకే ఒక రోజు పోయినాడు. పాపం మోకాల వరకు నీళ్ళలో దిగి ఇది అన్యాయము, చంద్రబాబు నాయుడు గారే వరదలు తీసుకొచ్చినాడంట. చంద్రబాబు నాయుడు గారే వానదేవుడితో మాట్లాడి వరదలు తెచ్చుకున్నాడంట. తెచ్చుకొని చంద్రబాబు నాయుడు గారు చాలా కష్టపడుతున్నాడు అని చెప్పి ఆయన చూపించుకోవడానికి వరదలు తెచ్చినాడని చెప్తాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన మెంటల్ గా ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది జగన్మోహన్ రెడ్డి గారికి. లేకపోతే తిక్క తిక్కగా ఈయన మాట్లాడటమే కాకుండా ఈయన కింద పనిచేసే మంత్రులుగా పనిచేసే, గతంలో మంత్రులుగా పనిచేసే వాళ్ళు కూడా తిక్క తిక్కగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు అధికారంలో ఉన్నారని చెప్పి భ్రమలో ఉంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆ వరద బాధితులందరినీ చూసి కదిలిపోయి కోటి రూపాయలు ఇస్తానని చెప్పి మాట్లాడడం జరిగింది. చెప్పి ఈ రోజుకి ఇరవై రోజులు అవుతుంది. కోటి రూపాయలు కాదు కదా, రూపాయి కూడా వరద బాధితులకి ఇవ్వలేని వ్యక్తి ఈ గతంలో మనకి ముఖ్యమంత్రిగా పనిచేసినాడు. కొన్ని వేల వందల కోట్లు దోచుకున్నా కూడా కోటి రూపాయలు బయటికి తీయలేకపోతున్నారంటే అది వాళ్ళ ఆలోచన విధానం అని చెప్పి మనం అందరం కూడా గుర్తు పెట్టుకోవాలా. తిరిగిన చాలా గ్రామాలలో ఎక్కడ చూసినా కూడా పిల్లలందరూ కూడా చాలా బ్రహ్మాండంగా అందరూ చదివించినారు, డిగ్రీలు చదివించినారు, ఇంజనీరింగ్ చదివించినారు, మంచి మంచి ఎంబీఏలు చేపిస్తున్నారు. కానీ దానికి తగిన ఉద్యోగాలు ఈ రోజు మన రాష్ట్రంలో లేదు. మెగా డిఎస్సి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు ఏం చెప్పినాడు? చదువుకున్న పిల్లలకి ఉద్యోగాల అవకాశాలు ప్రభుత్వం కలిగిస్తుంది, రాగానే మెగా డిఎస్సి మీద సంతకం మొదటి సంతకం పెడతానని చెప్పినాడు. మాట మీద నిలబడి పిల్లలకి ఉద్యోగాలు కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చేటట్టుగా మెగా డిఎస్సి మీద సంతకం పెట్టినాడు. మొదటి విడతలో మరి పదహారు వేల ఏడు వందల మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి ఈ రోజు ప్రభుత్వం ముందుకు వచ్చిందంటే ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి మనం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చప్పట్లు కొట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఎన్నికలకు ముందు జగన్ ఏం చెప్పినాడు? భూ హక్కు చట్టం. భూ హక్కు చట్టం నిజంగంటే పొరపాటున కూడా మన కర్మగాలి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యింటే ఈ భూ హక్కు చట్టాన్ని తెచ్చింటే మన భూములన్నీ జగన్మోహన్ రెడ్డికి రాసిచ్చి పక్క రాష్ట్రాలకు వెళ్ళి మనం పనులు చేసుకొని కూలి పనులు చేసుకొని బతకాల్సిన కర్మ పట్టేది. కానీ మీ అందరూ కూడా చాలా తెలివి పరులు, మీ అందరూ కూడా చాలా తెలివి పరులు. మీ భూములు ఏడబోతాయని చెప్పి ముందుగానే గ్రహించి మేము చెప్పినవన్నీ కూడా తగినట్టుగానే ఆలోచించి మీరందరూ ఓట్లేసి కేవలం మీ భూములే కాదు, మీ పక్కింటి వాళ్ళ భూములే కాదు, ఈ రాష్ట్రాన్నే మీరు కాపాడిన దేవుళ్ళు అని చెప్పి కూడా సందర్భంగా ప్రజలందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. మరి చాలా మంది ఆడవాళ్ళు ఉన్నారు. గతంలో అంటే మనం అధికారంలోకి రాకముందు కొన్ని హామీలు ఇచ్చినాం, గుర్తున్నాయమ్మా? మర్చిపోయినారా? ఏమిచ్చినాము? గ్యాస్ సిలిండర్లు మర్చిపోయినారా? మరి అడగలేదు నన్ను ఎవరు.
ఈ వచ్చే దీపావళి పండగకి మీ అందరికీ ఒక కానుక. వచ్చే దీపావళి పండుగ నుంచి ప్రతి ఒక్క మహిళకి ఇంటింటికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతున్నామని చెప్పి కూడా దీనికి మగవాళ్ళు కూడా బాగా గట్టిగా చప్పట్లు కొడుతున్నారు. సోదరులు ఉన్నారు, ఇందాకే నాకు వచ్చి మరి ఇక్కడ షాదీఖానా లేదని చెప్పేసి, అదే విధంగా మా మన శ్మశానానికి కాంపౌండ్ వాల్ లేదని చెప్పి కూడా చెప్పడం జరిగింది. నేను మీ అందరికి కూడా మాట ఇస్తున్నాను, తొందరలోనే షాదీఖానా నేను పెట్టిస్తాను. మీ శ్మశానానికి మీకు కాంపౌండ్ వాళ్ళు కూడా త్వరలోనే ఏర్పాటు చేపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవే కాదు ఇంకా మైనారిటీ సోదరులకి ఇంకా చాలా ఇచ్చేవి చాలా ఉన్నాయి. మీరు మసీదు కట్టుకోవడానికి డబ్బులు, మీ కాంపౌండ్ వాళ్ళకి డబ్బులు, ఇమాములకి డబ్బులు, హజ్ యాత్రకి డబ్బులు, మైనారిటీ లోన్లు, ఇట్లా ఇచ్చే దుల్హన్ పథకాలు ఇంకా వచ్చేవి చాలా ఉన్నాయి, మీరు చూసేవి చాలా ఉన్నాయని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నా. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పండగలు లేవు, పబ్బాలు లేవు, అప్పులు, కష్టాలు, కన్నీళ్లు తప్ప ఎప్పుడైనా ప్రభుత్వం తరపు నుంచి మీరు పండగ చేసుకోవాలని ఏ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఏమైనా చెప్పిందని మీ అందరూ కూడా నేను ప్రశ్నిస్తున్నా. అదే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు సంక్రాంతి కానుక, దుల్హన్ పథకాలు, రంజాన్ తోఫా, క్రిస్మస్ కి కానుకలు, ఇట్లా అన్ని పండుగల్లో కూడా అందరం కలిసికట్టుగా చేసుకోవడానికి అవకాశం ఉండింది. మళ్ళీ మంచి రోజులు వచ్చినాయి, మళ్ళీ ప్రభుత్వం తరపు నుంచి పండుగలు చేసుకుందామని చెప్పి కూడా సందర్భంగా మీ అందరూ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఇంకా చేసేవి, చూసేవి, మేము మీకు ఇచ్చేవి ఇంకా చాలా ఉన్నాయి. దయచేసి ఈ ప్రభుత్వము కష్టపడేది మీకోసం. ఈ ప్రభుత్వం ఈ రోజు మేము గెలిచి ఈ స్థానంలో ఉన్నామంటే దానికి కారణం మీరందరే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈరోజు కేవలం బాచుపల్లె కాదు, ఇంకా ఈ మండలంలో ఉన్న చాలా మంది గ్రామస్తులు మిగతా గ్రామాల నుంచి కూడా వచ్చినారు. అహోబిలం కావచ్చు, మరి బత్తులూరు కావచ్చు, అట్లా చాలా గ్రామాల నుంచి కూడా రావడం జరిగింది. అన్ని గ్రామాలలో కూడా నేను చెప్పినాను, ప్రతి ఒక్క చోట ఉండమ్మా, ప్రతి ఒక్క చోట కూడా కాలువలు, రోడ్లు, ఇల్లు, పెన్షన్లు, స్థలాలు అన్ని కూడా నేను ఇచ్చిన మాట ప్రకారం అన్ని కూడా చేపిస్తాను. కొద్ది రోజులు ఓపిక పట్టండి అని చెప్పి కూడా సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు సర్పంచుల పరిస్థితి ఏ విధంగా ఉండేది? ఒక్క రూపాయి అంటే రూపాయి కూడా సర్పంచులకి ఇచ్చిన రోజు లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రమే చేయగలిగిన పని, ఇంకా ఎవరు చేయలేని పని ఒకటి ఉంది. ఏంటో తెలుసా? సర్పంచ్ల అకౌంట్లలో వాళ్ళకి తెలియకుండా డబ్బులు కొట్టేసేది కేవలం జగన్మోహన్ రెడ్డికే సాధ్యమవుతుంది, ఏ ముఖ్యమంత్రి కూడా సాధ్యం కాదు అది. ఈరోజు వైసీపీ నాయకులు మాకు సర్పంచ్లు ఇవ్వండి, మాకు సర్పంచ్లు ఇవ్వండి అని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ ని గతంలో అడ్డు పెట్టుకొని దౌర్జన్యాలు చేసి నామినేషన్ వేయాలంటే కూడా బెదిరించే కార్యక్రమాలు చేశారు. సరే, అంత గొప్పగా గెలిపించుకున్న సర్పంచులకి ఈ రోజు ఒక రూపాయి రోడ్డు వేసుకోమని ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారా అంటే ఎక్కడా కూడా లేదు. కానీ ఈ రోజు మీకు ఒకటి ఎక్కువ శాతం వైసీపీ నాయకులు మా నాయకులే సర్పంచులు ఉన్నారని తెలుసు. అయినా కూడా సర్పంచ్ అకౌంట్ లో డబ్బులు పెట్టండి, సర్పంచ్ హుందాతనము ఉండాలా, ఆయన బయటకు వచ్చినప్పుడు సర్పంచ్ దర్జాగా తిరిగి రోడ్లు, కాలువలు, లైట్లు కావాల్సిన పనులు చేపించుకునేలాగా సర్పంచ్ గౌరవం ఇవ్వండి అని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీరు అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మన ఆళ్లగడ్డలో కూడా వైసీపీ నాయకులు కొంతమంది పని పాట లేకుండా ఓడిపోయిన మన ఫ్రస్ట్రేషన్ లో ఇళ్లలో కూర్చొని ఏం చేసినారు, ఏం చేసినారు, ఏం చేసినారు అని చెప్పి మొత్తుకుంటున్నారు. అరే నాయన, ఏం చేసినామో మాకు తెలుసు, ఏం చేయబోతున్నామో మాకు తెలుసు, మీ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనేది ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలని చెప్పి ఎవరైతే ఈ గ్రామంలో కూడా ఉన్నారు, కొంతమంది డాక్టర్లుగా ఉన్నారు, ఇంజనీర్లుగా ఉన్నారు, కొంతమంది ఉన్నారు వైసీపీలో ఈ రోజు తిక్క తిక్కగా మాట్లాడి రాజకీయాన్ని గబ్బులేపి ప్రజలు ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు కొన్ని చేశారు. లెక్కకి లెక్క రాసుకున్నాము, లెక్కకి లెక్క బుద్ధి కూడా చెప్తాం వాళ్ళకని చెప్పి కూడా వాళ్ళకి హెచ్చరిస్తూ, మరి ఈ రోజు ఈ గ్రామంలో కూడా వైసీపీ నాయకులకి తెలియజేయాల్సింది ఇంకోటి ఏంటంటే, మీ అందరూ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఇచ్చిన నేను చెప్పిన పథకాలు, నేను చెప్పినవన్నీ కాకుండా ప్రతి ఒక్క మండలానికి ప్రతి ఒక్క మండలానికి రెండున్నర కోట్ల రూపాయలు కాలువలు, రోడ్లు వేపించుకోవడానికి మీకు డబ్బులు ఇచ్చామనే సంగతి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. మీ బాచుపల్లె గ్రామంకి కూడా ముప్పై లక్షల రూపాయలు కేవలం రోడ్లు, కాలువలు వేసుకోవడానికి మాత్రమే మీకు ఇచ్చినామని చెప్పి మరొకసారి గుర్తు చేస్తూ, ఇంకొక వారం పది రోజుల్లో అన్ని గ్రామాలలో కూడా రోడ్లు పనులు మొదలవుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. వచ్చిన వంద రోజుల్లోనే రెండున్నర కోట్లు ఇచ్చినాం, ఇంకా వచ్చే రోజుల్లో ఇంకా చేసేవి చాలా ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి మీ అందరికీ కూడా తెలుసు, గత ఐదు సంవత్సరాలు మనం అందరం చాలా కష్టపడినాం. తెలుగుదేశం పార్టీ నాయకులు కేసులు వేయించుకున్నారు, జైళ్ళకు పోయినారు, అందరం కూడా ఇబ్బందులు పడినా కూడా మీరు ఒకటే ఒకటి గుర్తు పెట్టుకోండి, అధికారంలో ఉన్నా లేకపోయినా, ఎమ్మెల్యేగా గెలిచినా గెలవకపోయినా, సర్పంచ్గా ఉన్నా లేకపోయినా, మీకు ఏ కష్టం వచ్చినా ఏ అవసరం వచ్చినా మీకు పలికేది మేమే అన్న సంగతి మీరు మరొకసారి గుర్తు పెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం బాగుండాలా, మేమందరం కూడా మిమ్మల్ని బాగా చూసుకోవాలా, ఈ ప్రభుత్వం వచ్చే ప్రభుత్వం కొన్ని లక్షల మందికి మేలు చేసేలాగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి, మా కోసం దువా చేయండి అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా వచ్చే రోజుల్లో ఇది మంచి ప్రభుత్వం శభాష్ అనుకునేలాగా మేమందరం కష్టపడి పనిచేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ, కార్యకర్తలకి, నాయకులకి, అధికారులకి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.